హలో అండి, welcome back to our channel. మనం ఇంట్లో రోజు సీరియళ్ళు చూస్తూనే ఉంటాం. సీరియళ్ళు, సినిమాలు అయితే ఆ షూటింగ్ ఎలా జరుగుతుందా అని తెలుసుకోవాలని చాలామందికి ఆతృతగా ఉంటుంది కదండి. అయితే ఈరోజు నేను ఒక సీరియల్ మేకింగ్ చూపిస్తున్నాను. ఈ సీరియల్ పేరేంటో మీరు కామెంట్ చేయండి నాకు. ఎవరు కరెక్ట్గా గెస్ చేస్తారో, ఎంతమంది చేస్తారో చూద్దాం. ఎంతమంది సీరియల్ ఫాలో అవుతున్నారో కూడా తెలిసిపోతుంది. ఏది ఉన్నా లేకపోయినా సీరియల్ మాత్రం మస్ట్ కదండి, ఖచ్చితంగా చూస్తూనే ఉంటారు. ఇవన్నీ వెహికల్స్ అండి. షూటింగ్కి వెళ్ళినప్పుడు మార్నింగ్ ఇలా పెట్టేస్తారనమాట. ఎక్కడెక్కడ లాంగ్ ఉంటే మాత్రం ఇలా వెహికల్స్ పెడతారు, లేదంటే ఎవరి వెహికల్లో వాళ్ళు వెళ్ళొచ్చు, ఇలా వెళ్తారనమాట. ఇలా బస్సుల్లో, కార్లు వాళ్ళు వాళ్ళు వెహికల్స్ పెడతా ఉంటారు. పెద్ద ఆర్టిస్టులకైతే కార్లు అవి పెడుతూ ఉంటారు. ఇలా చిన్న చిన్న ఆర్టిస్టులు అయితే ఇలా ఒకటే వెహికల్ పెడతారు, అందరు ఎక్కేసి వెళ్ళిపోతారనమాట. అయితే ఇప్పుడు నేను ఒక సీరియల్ షూటింగ్ చూపిస్తాను. ఇది ఏ సీరియల్లో నాకు కామెంట్ చేయండి. ఎంతమందికి తెలుస్తుంది, ఎంతమంది సీరియల్ ఫాలో అవుతారో కూడా అర్థమైపోతుంది అనమాట. ఇక్కడ ఎలా తీస్తారు, ఏంటి ఫుడ్ ఏం పెడతారు, ఇది కూడా ఈరోజు మీకు కొంచెం చూపించాలనుకుంటున్నా నేను. ఇలాంటి వీడియోస్ మీకు ఇష్టమైతే మాత్రం కామెంట్ చేయండి. ఇలాంటి మేకింగ్ వీడియోస్ పెడతా ఉంటాను. నచ్చితే మీకు ఇది ఏ సీరియల్లో చెప్పండి. నిజంగా సీరియల్ ప్రభావం మనుషుల మీద చాలా ఉంటుంది కదండి. ఈ రోజుల్లో ఏది ఉన్నా లేకపోయినా ఊరుకుంటారు, కానీ సీరియల్ చూడకుండా మాత్రం అస్సలు ఉండలేరు అనమాట. ఇది ఏం సీరియల్ ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా పెడతా ఉంటా. మేకింగ్ వీడియోస్ కావాలంటే మాత్రం చెప్పండి అనమాట. ఇప్పటివరకు నేను కుకింగ్ బ్లాగ్స్ చేశాను ఎక్కువగా. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే కుకింగ్ కూడా ఒకసారి చెక్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి, ఫుడ్ వాళ్ళే పెడతారనమాట. బ్రేక్ఫాస్ట్, మధ్యలో లంచ్ పెడతారు, మధ్యలో ఎండాకాలం అయితే స్నాక్స్ ఇస్తూ ఉంటారు, కూల్ డ్రింక్స్, మజ్జిగ, అలా ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారండి. వాళ్ళు ఏమి తీసుకెళ్ళని అవసరం లేదు. పెద్ద ఆర్టిస్టులకు ఒకలాగా, అంటే ఒక్కొక్క స్టేజ్ని బట్టి ఒకరు కంపెనీ ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు అని ఉంటారనమాట. క్యారెక్టర్ ఆర్టిస్టులు, అలాగే ఇంకా హీరో హీరోయిన్స్, ఇవన్నీ మీకు తెలిసినాయి కదా. కానీ సినిమాతో పోలిస్తే సీరియల్కి చాలా టైం పడుతుందంటండి. సినిమాకు మాత్రం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, మార్నింగ్ 7కి వెళ్తే ఈవినింగ్ 7కి 6కి అలాగా అయిపోతుంది. ఇప్పుడు చాలామంది గెస్ చేసి ఉంటారు ఇది ఏం సీరియల్ అని. చాలా బాగుంటుంది చూడండి. కానీ ఈ సీరియల్ షూటింగ్ చూడగలుగుతాం, చూడలేమండి బాబు. మనకు సీరియల్ టీవీలో అయితే గబగబా చూసేస్తాం, స్టోరీ తెలిసిపోతుంది. కానీ ఆ వీడియోస్ చూస్తే మాత్రం మనం చూడలేము. తర్వాత లంచ్ టైం అనమాట. ఇదంతా ఫుడ్ వాళ్ళు పెట్టింది చూడండి, ఎన్ని రకాల కర్రీసు, పప్పులో ఒక 2-3 రకాలు, సాంబారు, పప్పు, తర్వాత మజ్జిగ, పచ్చళ్ళు, ఇలా ఏది లోటు ఉండదు. చాలా బాగా పెడతారు ఫుడ్. ఒక్కొక్క కంపెనీ ప్రొడక్షన్ ఒకలా ఉంటుంది. ఇది సీరియల్కి వాళ్ళే ఫుడ్ పెడతారు. సీరియల్ అనే కాదు, సినిమా ఏదైనా వాళ్ళే ఫుడ్ పెడతారనమాట. తర్వాత మళ్ళీ లంచ్ అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్. ఇక్కడ డబ్బింగ్ ఎలా చెప్తారో చూడండి. వాళ్ళు ప్రాంప్టింగ్ చెప్తే డబ్బింగ్ చెప్తారు. ఇది మనకు తెలియదు, వాళ్ళే చెప్తున్నారు అనుకుంటాము. రియల్ వాయిస్ కూడా పెడతాను చూడండి.
వస్తుండగా గాజు పెంకుల మీద కాలేస్తున్నట్టు యాక్ట్ చేస్తుంటా. దాంతో అది నేను నిజంగా కాలేస్తున్నా అనుకుని టెన్షన్ పడిపోయి స్లో మోషన్లో పరిగెత్తుకుంటూ అత్తయ్య అంటూ నా దగ్గరకు వచ్చి నన్ను నెట్టేస్తుంది. నేను వెళ్ళి ఆ గోడకు గుద్దుకుంటాను. ఇదంతా మీరు వీడియో తీస్తారు. ఆ వీడియోలో క్రాంతి నన్ను తోసిందే కనపడాలి, గాజు పెంకులు కనపడకూడదు. అబ్బా, ప్లాన్ అదిరిపోయింది. సరే సరే, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను. అలా.
మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి అమ్మా. అలా వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. ఆ రోల్ చేయండి. అలా వెయిట్ చేస్తున్నారు, అలా వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు అటు చూసారమ్మా, అమ్మాయి వస్తుంది చిన్నగా. ఆ మెల్లగా లేచి రండి. కానీ స్లో మోషన్. అది చూసి అత్తే తగిలింది ఏదో. మూవ్. కానీ.
చూసారా, ఇప్పటిదాకా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన సీన్ ఇదేనమాట. చూసారా వాళ్ళు ఏం చెప్పారో ఇది అదే సీన్ ఇదనమాట. ఇలా ఉంటుంది మేకింగ్. చాలా ఒక్కొక్క సీను ఒక 10-20 సార్లు తీస్తారంటండి. మనం అయితే రియల్గా డైరెక్ట్గా చూస్తే సీరియల్ మీద ఇంట్రెస్ట్ కూడా పోవచ్చు. కానీ చాలామందికి ఇలా మేకింగ్ వీడియోస్ చూడాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. That serial అంటే ఇంకా పిచ్చి ఉంటుంది కదా. ఈ సీరియల్ ఇలాంటివి చాలా వరకు ఎక్కువ టైమే పడుతుంది. సినిమాలు అయితే తొందర తొందరగా అయిపోతాయి, కానీ సీరియల్ అయితే ఎక్కువ టైమే పడుతుందంట అండి. వాళ్ళు మార్నింగ్ వెళ్తే నైట్ ఏ టైం వరకు సీరియల్ అవుతుందో చెప్పలేం షూట్ అనమాట. సినిమా అనుకోండి కరెక్ట్ టైం టు టైం ఆర్టిస్టులందరికీ ఒకటే టైం ఉంటుంది. ఆ టైం అవ్వగానే పంపించేస్తారు. సీరియల్కి అలా ఉండదు, ఎప్పుడు అవుతుందో చెప్పలేము. ఒక్కో రోజు నైట్ అంతా కూడా తీస్తారంట. ఒక్కో రోజు 12 అవ్వచ్చు, 9 అవ్వచ్చు, 6 తర్వాత వాళ్ళు ఏ టైం అయినా చేయొచ్చు. పాపం సీరియల్ ఆర్టిస్టులు ఎలా చేస్తున్నారో నిజంగానే గ్రేట్ అండి వాళ్ళు. వాళ్ళకు ఒక టైం అంటూ ఏమి ఉండదంట, చాలా టైం వరకు చేస్తూనే ఉంటారంటండి. సీరియల్తో పోలిస్తే సినిమాలకి టైం తక్కువ, ఫేమ్ తొందరగా వస్తుంది. కానీ ఎక్కువ కష్టపడేది మాత్రం సీరియల్ ఆర్టిస్టులే, వాళ్ళకి ఎక్కువ వర్క్ ఉంటుందంట. ఇలా షూటింగ్ అనేది జరుగుతుందనమాట. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ సీరియల్ పేరేంటో ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాం. అలాగే మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే మాత్రం కామెంట్ చేయండి. ఇంకా మాకు వీలైనంత వరకు మేకింగ్ వీడియోస్ ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా పెట్టడానికి ట్రై చేస్తామన్నమాట. Thank you అండి.